ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్.
కోవూరు నియోజక ప్రజలు, నేను వై సరిత మాట్లాడుతున్నాను. మా ఎమ్మెల్యే గారు మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో, గొప్ప మెజారిటీతో గెలిపించుకుంటాను. జై జగన్!
సిద్ధమా? జై జగనన్న. మరి ఈవీఎం బాక్సుల సంగతి ఏంటి?
పగిలిపోతా.
ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ
Why not one seventy five? Jagananna ఎంత సంక్షేమ పథకాలు అందరికి పేదలకు అందించాడో మీరు చూడాల్సింది ఏంటంటే, రాజకీయంలోకి అంటే అధికారంలోకి రాకముందే చంద్రబాబు ఎంత కుట్ర చేశాడంటే అవ్వ తాతలకు రావాల్సిన పింఛను మొత్తం ఆపేసి వాళ్ళకి జరిగిన అన్యాయం మీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మనం మళ్ళీ పదమూడవ తారీఖు జగన్ అన్నకి ఓటేసి గెలిపించుకొని ప్రతి పథకాన్ని మన ఇంటికి తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటూ జై జగన్.
మరి మరి కొద్ది గంటల్లో స్టార్ట్ అవబోతున్న ఎలక్షన్స్ కి సిద్ధమా?
మేమందరూ సిద్ధం, అందరూ సిద్ధంగా ఉన్నాం. జై జగన్.
ఎంత మెజారిటీతో గెలిపి గెలిపించబోతున్నారు?
ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నలభై ఐదు వేల మెజార్టీతో గెలుస్తాడని మేము ఖచ్చితంగా నమ్మకంగా ఉన్నాం.
మా ప్రసన్న కుమారుని గెలిపించుకుంటాం. అదే మా ప్రసన్న కుమారుని గెలిపించుకుంటాం.
మరి ప్రతి
మినిస్టర్ గా మేము చూస్తాం.
అది
మరి ప్రతిపక్ష నాయకులు లక్ష ఓట్ల మెజారిటీతో గెలుపొందాం.
ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పంచినా మేము నలభై ఐదు వేల ఓట్లతో ముందు ముందస్తుగా ఉండి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని మినిస్టర్ గా గెలిపించుకొని మా కోవూరు అభివృద్ధిని మరింత మెరుగించుకుంటామని.
వాళ్ళకి లక్ష పడితే మాకు లక్ష మెజార్టీ వస్తుంది. భయమాటే భయమాటే గెలిపించుకుంటాం. ఆ మేము ఆయన మంత్రిగా చూస్తాం.
గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జన
జగన్కే వేస్తాం. ఆయన మంచి పరిపాలన చేస్తున్నాడు, ఇళ్ళకి పింఛన్లు తెచ్చిస్తున్నాడు, ఇంకా వృద్ధులకు కూడా సహాయం చేస్తున్నాడు, అమ్మ ఒళ్ళు వేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఆయనకే వేస్తాం.
మరి ఈ రెండు నెలలు చూసారు కదా, పింఛన్ ఇంటికి వచ్చిందా?
రాలేదు.
పథకం మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.